ఈరోజు నంద్యాల పట్టణంలో C.M రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ. పదిహేడు మందికి గాను పన్నెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఒక్క రూపాయల చెక్కుల పంపిణీ చేసిన జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్.ఎం.డి ఫిరోజ్. సీఎం చంద్రబాబుకు, మంత్రి ఫరూక్కు ధన్యవాదాలు తెలిపిన చెక్కులు అందుకున్న కుటుంబాలు.
నాకు ఆపరేషన్ జరిగింది సార్. ఇట్లా ఎమ్మెల్యే సార్ కాడికి పోయి మాట్లాడుకొని నేను అప్లై చేసుకునేందుకు నాకు ఇట్లా ఛాన్స్ అయింది సార్. నాకు ఎమ్మెల్యే సారు ఇట్లా చెక్ ఇచ్చినాడు. మీకు ఎమ్ ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడుకు దండ నమస్కారం.
నమస్కారం. మా అమ్మకి మామూలుగా మోకాళ్ళ నొప్పితో ఎంతో ఇబ్బంది పడింది. మా అమ్మ చాలా ఇబ్బంది పడినాము మేము. ఎన్నో హాస్పిటల్ తిరిగినాము. మాకు సుమారుగా ఖర్చు అయింది. అందుకని మాకు ఈ అమౌంట్ సీఎం ఫండ్ కింద మాకు అరవై వేలు, సీఎం ఫండ్ కింద అరవై వేల రూపాయలు మాకు ఫారూక్ అన్న వాళ్ళ కొడుకు మామూలుగా ఫిరోజ్ అన్న తెచ్చి ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు. మాకు చాలా సంతోషంగా ఉంది. లేదంటే చాలా ఇబ్బందులు ఉన్నాం. మాకు ఈ అరవై వేలు చెక్ వచ్చినందుకు మాకు మేము ఫిరోజ్ సార్ గారికి ధన్యవాదాలు చెప్తాం. సీఎం చంద్రబాబు నాయుడు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఆపరేషన్ జరిగిందా సార్? ఫరూక్ సార్ వాళ్ళకు ఇచ్చింటే ఇప్పుడు ఫిరోజ్ సార్ వచ్చి చెక్కు తీసుకొని వచ్చి ఇచ్చినారు. C M relief fund sir, Firoz sir సాయంతో తీసుకొచ్చి ఫిరోజ్ సార్ గారు ఇవ్వడం జరిగింది.
अल्हम्दुलिल्लाह, अल्लाह का शुक्र है सबसे पहले, और उसके बाद जनाब सीएम चंद्रबाबू नायडू साहब, हमारे सीएम साहब का भी बहुत बहुत शुक्रिया। और उसके बाद तहे दिल से मैं शुक्रगुज़ार हूँ जनाब एन एम डी फारूक साहब, अल्लाह उनकी उम्र में बरकत दे। और फ़िरोज़ साहब का भी मैं शुक्रगुज़ार हूँ, उन्होंने ख़ुद घर को आके जो है हमारे को ये दिलाए हैं C M relief fund, इसलिए मैं सबका दिल से शुक्रगुज़ार हूँ। अल्लाह इनको जज़ाय खैर दे।
హాస్పిటల్లో నాలుగు హాస్పిటల్లో తిరిగినాడు. అక్కడ ఒక పది లక్షల వరకు ఖర్చు అయింది నాన్న. స్ట్రోక్ వచ్చింది, లాస్ట్లో చనిపోయినాడు.
C M funding.
C M fund కింద లక్ష.
నా పేరు మొహమ్మద్ రఫీ సార్. మా డాడీ హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. C M రిలీఫ్ ఫండ్ ద్వారా మేము పెట్టిన అమౌంట్ ఫిరోజ్ సార్ తెచ్చి ఇవ్వడం, C M రిలీఫ్ ఫండ్ మాకు ఇవ్వడం జరిగింది ఫారూక్ సార్ ద్వారా. ఈ మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము ఫిరోజ్ అన్న గారికి.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు నంద్యాలలో మనము C M రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. దాదాపు మనం వచ్చేసి ఈ- ఈ రోజుకి twelve lakhs twenty four thousand five ninety one cheques పంపేయడం జరిగింది. మనం ప్రతి వార్డులో మనమే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఎవరు పేషెంట్ ఉన్నారో వాళ్ళకే, లేకపోతే వాళ్ళ ఇంటి వాళ్ళకే ఇవ్వడం జరిగి జరుగుతుంది. వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మనకు అట్లీస్ట్ ఏమంటే ఖర్చు అయినందుకు ఫిఫ్టీ పర్సెంట్ అన్నా వచ్చింది అని. దానికోసం ఆ, ఏమంటే ఇప్పుడు ప్రజలు ఏమి ఇబ్బందిలో ఉన్నా కానీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వాళ్ళకి ఆ- ఆదుకో ఆదు.